బీఆర్ఎస్ సుప్రీంకు ట్యాపింగ్ ఆడియోలు అగో పెన్ డ్రైవ్ల ద్వారా అందజేసినట్టు బలమైన సందేహం. కీలకం కానున్న కిషన్ రావు స్టేట్మెంట్, ఆయన వెల్లడించే అంశాలపై తీవ్ర ఉత్కంఠ. కిషన్ రావు, రాధాకిషన్ రావు కస్టడీలో నిందితుల నుంచి పోలీసులకు కీలక సమాచారం. ట్యాపింగ్ లిస్టులో రేవంత్, ఈటల, బండి తదితరులు. ఆధారాల కోసం అధికారులు ముమ్మర ప్రయత్నాలు. అయిపోయాయి, పో అయింది ఇక. ఫోన్ ట్యాపింగ్ చేయాలన్న ఆదేశాలు వెలువడింది బీఆర్ఎస్ సుప్రీం నుంచే అంటూ అరెస్టు కావడానికి ముందు రాధాకిషన్ రావు వెల్లడించినట్టు ఇప్పటికే పోలీసులు పేర్కొన్నారు. కస్టడీ కోసం కోర్టుకు అందించే రిమాండ్ నోట్లోనూ ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఆయన నుంచి రికార్డు చేసిన స్టేట్మెంట్లో బీఆర్ఎస్ సుప్రీం అంటూ అనే మాటలు పోలీసుల దర్యాప్తునకు కీలకమైన అంశంగా మారింది. సుప్రీం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు సెలెక్టెడ్ పర్సన్స్ ఫోన్లను ట్యాప్ చేసి వారి సంభాషణ రికార్డు చేసి అనంతరం వాటిని తిరిగి సుప్రీంకే పంపించారని పోలీసులు బలంగా అనుమానిస్తున్నారు. రికార్డింగ్ సంభాషణలు ఆయనకు పంపించారా? వాటిని విన్న తర్వాత తదుపరి ఆదేశాలు వచ్చాయా? కొన్ని నెలల పాటు ఈ నిఘాను ముమ్మరం చేయడానికి అలాంటి ఆదేశాలే కారణమా? ఇవి ఇప్పుడు పోలీసులను వేధిస్తున్న ప్రశ్నలు. పెన్ డ్రైవ్ లో అందజేత క్వశ్చన్ మార్క్ ఉందాడ. ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్ తదితరుల ఫోన్లను ట్యాపింగ్ లిస్టులో పెట్టారని, వారి సంభాషణలు అప్పటి ఎస్ఐబి ఆఫీసర్లు రికార్డు చేసిన ఆడియో ఫుటేజ్ని ఎప్పటికప్పుడు పెన్ డ్రైవ్లలో సుప్రీంకు అందజేశారని, వాటిని విన్న తర్వాతనే తన తదనుగుణమైన నిర్ణయాలు తీసుకున్నారనేది ఇప్పుడు దర్యాప్తు చేస్తున్న పోలీసుల సందేహం. ఉన్నతాధికారుల ఆదేశాలతోనే ట్యాపింగ్ చేశామని ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు తదితరులు కస్టడీలోను వెల్లడించినట్టు పోలీసులు తెలిపారు. చేర్చింది ఎవరు? ట్యాపింగ్ ద్వారా రికార్డు చేసిన మాటలన్నింటినీ సుప్రీంకు ఎవరు చేర్చారు? ఎప్పుడెప్పుడు పంపించారు? వాటి పూర్తి వివరాలున్నాయి. తెలంగాణ భవన్ ఇది.